Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి సన్న కారపూస. పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపిస్తే వాళ్ళకి చాలా సింపుల్గా ఒక 10 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు అనమాట. ముందుగా దీనికి కావాల్సింది ఏంటో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి శనగపిండి ఉంటుంది కదా, మనకి నార్మల్గా మార్కెట్లలో ప్యాకింగ్ తోటి అవైలబుల్గా ఉంటుంది. దాన్ని అయినా పర్లేదు, మనం డైరెక్ట్గా శనగపప్పును పట్టించుకొని పెట్టుకున్నా పర్లేదన్నమాట. తర్వాత దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని తర్వాత మనకి జీలకర్ర వేస్తే అది పూస రాదు కాబట్టి జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నాను నేను. తర్వాత దీంట్లోకి కారం యాడ్ చేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. మీ పిల్లలు ఎంతైతే తినగలుగుతారో అంత వేసుకోండి. మనకి పూస గొట్టంలో జీలకర్ర వేస్తే తట్టుకుంటూ ఉంటుంది, అందుకే నేను ఇక్కడ జీలకర్ర పౌడర్ చేసేసి వేశాను. టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి తొందరగా జీర్ణం అవుతుందన్నమాట. తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా దీన్ని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ జారుడుగా కాకుండా మిక్స్ చేసేసుకోవాలి. మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, ఎక్కువగా వాటర్ కూడా పట్టవన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉండాలన్నమాట. తర్వాత చేయికి నూనె అప్లై చేసేసుకొని ఈ చిన్న హోల్స్ ఉంటాయి కదా, పూస హోల్స్, అలాంటి దాన్ని తీసుకోవాలన్నమాట. అలాంటి ప్లేట్ని సెట్ చేసుకోవాలి. ఈ గొట్టంలో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ సన్న కారపూస కాబట్టి సన్నగా ఉన్న హోల్స్ తీసుకొని దాన్ని సెట్ చేసుకున్న తర్వాత దాని గొట్టంలో మొత్తం ఆయిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ అప్లై చేసుకోవాలి ఈజీగా జారడానికి. తర్వాత దీన్ని నిండా ఫిలప్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనకి శనగపిండి కాబట్టి అంత తొందరగా జారదనమాట, కొంచెం హార్డ్గా ఉంటుంది తిప్పేటప్పుడు. అందుకే ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి వచ్చేస్తుంది ఈజీగా. ఇలా సెట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఆయిల్ని ఒక కడాయిలో వేసేసుకొని ఫుల్గా వేడవనివ్వాలి. తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఈ గొట్టంతో దీంట్లోకి ఇలా పెద్ద సైజులుగా అనేసుకోవాలన్నమాట ఒకేసారి. ఇది తొందరగా కాలుతుంది, ఎందుకంటే పూస సన్నగా ఉంటుంది కాబట్టి ఈజీగా ఇది ఆయిల్లో ఫ్రై అయిపోతుంది అనమాట. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసేసుకున్న తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా టూ సైడ్స్ దీన్ని వేయించేసుకోవాలి. ఈ కలర్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించేసుకున్నాం అనుకోండి, ఇది కొద్దిసేపు తర్వాత కొంచెం కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇలా వేగిన తర్వాత టూ సైడ్స్ దీన్ని డిష్ అవుట్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ కూడా మనం ఎప్పుడైనా వేసుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి, లేకపోతే చేయికి ఆవిరి తగులుతుందనమాట. ఆయిల్ వేడి ఎక్కువగా తగిలేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా సేమ్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని దీన్ని కూడా డిష్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు మన ఇంట్లో శనగపిండి ఉంటే అప్పటికప్పుడు పిల్లలకి చేసి పెట్టేయచ్చు. పిల్లలకు కూడా ఈజీగా అవి నమలడానికి ఉంటుందన్నమాట. ఓన్లీ శనగపిండి యాడ్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి easy గా నమలడానికి ఉంటుంది. బియ్యం పిండితో చేసామనుకోండి గట్టిగా ఉండడం వల్ల వాళ్ళు సరిగ్గా తినలేరు. ఒక 2-3 ఇయర్స్ పిల్లలైతే చక్కగా దీన్ని easy గా తినేస్తారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.